175 స్థానాల్లో కనీసం డబుల్ డిజిట్ కూడా చేరుకోలేని పరిస్థితి. నిన్న మొన్నటి వరకు ఒక వెలుగు వెలిగిన పార్టీ వైఎస్ఆర్సీపీ, కానీ ఒక్కసారిగా కేవలం 10 వరకు పడిపోయింది అంటే, 10 స్థానాలకు పరిమితం అయ్యింది అంటే ఇక ఆ పార్టీ పరిస్థితి ఏంటి అనేది, ఉన్న ఎమ్మెల్యేలైనా Jagan వెంట ఉంటారా వెళ్ళిపోతారా, ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఎక్కడో బ్యాక్ నిన్నటి వరకు ముందు కూర్చొని తాము చెప్పిందే వేదం అన్నట్టుగా అసెంబ్లీలో స్పీకర్ గారు చెప్పినట్టు అవసరమైతే వాళ్ళని బాయ్కాట్ చేయడం కొంతమంది, లేదంటే వాళ్ళని సస్పెండ్ చేయడం, వేటు వేయడం వాళ్ళ మీద, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ డామినేషన్ ఎక్కడా కనిపించదు. సభలో మొత్తం టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులే కనిపిస్తారు, ఎమ్మెల్యేలే కనిపిస్తారు. సో ఉన్న ఎమ్మెల్యేలైనా ఉంటారా Jagan వెంట, వాళ్ళనైనా కాపాడుకోగలుగుతారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని తీసేస్తే కనుక ఇక సింగిల్ డిజిట్ అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం సింగిల్ డిజిటే. మొన్నటి వరకు మాది త్రిబుల్ డిజిట్ అనుకున్న వైఎస్ఆర్సీపీ ఇప్పుడు సింగిల్ డిజిట్కి పరిమితమైంది జగన్మోహన్ రెడ్డి గారిని మినహాయిస్తే. ఆ సింగిల్ డిజిట్ అయినా నిలబడతారా లేదా అంటే ఇప్పటికే వాళ్ళను కూడా లాక్కునే ప్రయత్నాలు తెలుగుదేశం పార్టీ చేస్తుంది అనేది ఒక ప్రచారం. అలాగని చెప్పి వాళ్ళకేమో అక్కడ అకామిడేట్ చేయలేకపోయినా వాళ్ళకి పదవులని ఇస్తారో లేదో తెలియదు. ఇప్పటికే ఎన్నికలకు ముందు వెళ్ళిన వారు వసంత కృష్ణప్రసాద్ కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ కానీ వాళ్ళందరికీ ఖచ్చితంగా పదవులు ఇస్తారు, పదవులు వస్తాయి కూడా. కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండలేక ఏదో ఒక అధికార పక్షంలో ఉండాలి, అధికార పార్టీ ఏదైతే ఏముందిలే అని అనుకుంటే కనుక ఆ సంఖ్య ఇంకా ఎంత తగ్గిపోద్ది అనేది ఇక్కడ చూడాల్సిన అవసరం ఉంది.